చాలాసార్లు మనం ఫీల్ అవుతాం నాకు క్లారిటీ లేదు మోటివేషన్ లేదు లైఫ్ ఎలా ఫార్వర్డ్ చేయాలో అర్థం కావట్లేదు అని కానీ నిజంగా ప్రాబ్లం లాక్ ఆఫ్ మోటివేషన్ కాదు ఇట్స్ ల్యాక్ ఆఫ్ డైరెక్షన్ అండ్ క్లారిటీ వెన్ యూ అండర్స్టాండ్ యువర్ సెల్ఫ్ క్లారిటీ యువర్ స్ట్రెంగ్త్ గోల్స్ ఎమోషన్స్ యూ డోంట్ వెయిట్ ఫర్ మోటివేషన్ నా కోచింగ్ సెషన్లో నేను ఉమెన్ని గైడ్ చేస్తాను స్ట్రెస్ నుంచి క్లారిటీకి కన్ఫ్యూజన్ నుండి కాన్ఫిడెంట్కి వన్ టు వన్ గైడెన్స్ ఎమోషనల్ హీలింగ్ టూల్స్ క్లారిటీ ఎక్సర్సైజెస్ మైండ్ సెట్ రీప్రోగ్రామింగ్ ఎవ్రీథింగ్ యు నీడ్ టు రీబిల్డ్ యువర్ కాన్ఫిడెన్స్ ఈ వీక్లో ఒక క్లారిటీ సెషన్ని ట్రై చేయండి మీ ఇన్నర్ పవర్ని యాక్టివేట్ చేయడం స్టార్ట్ చేయండి ఇట్స్ టైమ్ టు స్టాప్ వెయిటింగ్ ఫర్ మోటివేషన్ అండ్ స్టార్ బిల్డింగ్ క్లారిటీ యువర్ ట్రాన్స్ఫర్మేషన్ టుడే ప్లీజ్ డిఎం చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్